నష్టం జరగదా?
అంటే బేసిక్గా వాళ్ళకి ఆ లాభాన్ని ఇచ్చిన ప్రభుత్వాన్ని ఓడగొట్టినప్పుడు పబ్లిక్కే వద్దనుకుంటున్నారేమో, పబ్లిక్ వద్దనుకున్నారేమో అవి. ఎందుకంటే ఈ ఇంటలెక్చువల్సు,
హ్మ్. హ్మ్.
తర్వాత చదువుకున్నటువంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ప్రచారం చేశారు కదా, ఈ డబ్బుల వల్ల నాశనం అయిపోతున్నారు, సోమరిపోతులుగా తయారవుతున్నారు, శ్రీలంక వెనిజులా అయిపోతుంది అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. శ్రీలంక సోమరిపోతులు అయిపోతున్నారు. శ్రీలంక అయిపోద్ది రాష్ట్రం. హ్మ్. హ్మ్.
అందువల్ల అయ్యో అనవసరంగా మాకు డబ్బులు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, మేము మమ్మల్ని అనవసరంగా మా పిల్లల్ని చదివించమన్నాడు, అనవసరంగా మా పిల్లల్ని కాలేజీలు చదివించమన్నాడు, అనవసరంగా మాకు డబ్బులు ఇచ్చి వ్యాపారాలు పెట్టుకోమన్నాడు, అనవసరంగా మాకు డబ్బులు ఇచ్చి అయ్యి కొనుక్కోమన్నాడు, ఎందుకు ఇంత డబ్బులు వేస్ట్ అయిపోయింది, మేము ఈ ఐదేళ్లలో రెండున్నర లక్షలు ఫ్రీగా తీసుకుని ఏం సాధించాంలే, అనవసరంగా అదేదో ప్రభుత్వం దగ్గర ఉంటే చక్కగా రోడ్లు వేస్తారు, కాలువలు కడతారు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, పరిశ్రమలు వస్తాయి అని ఆశించి వాళ్ళల్లో వచ్చిన పరివర్తన కారణంగా ఇది వద్దనుకున్నారేమో ప్రభుత్వాన్ని.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే పదకొండు సీట్లకు పడగొట్టినప్పుడు వాళ్ళ అవసరం లేదనుకున్నారేమో వాళ్ళు, అందుకనే ఇవ్వట్లేదేమో.
హ్మ్.
ఎందుకంటే ప్రజల్లో ఏమి తీవ్ర వ్యతిరేకత ఏమి కనిపించట్లేదు మనకి.
అంటే హ్మ్. అంటే ప్రభుత్వానికి కూడా గెలిచిన తర్వాత తెలిసిందే విషయం, వాళ్ళు వద్దనుకుంటున్నారని.
లేదు, ప్రభుత్వం ముందే తెలుసు, కాకపోతే
మరి ముందే తెలిస్తే ముందే వీళ్ళు శ్రీలంక అయిపోద్ది లేదంటే సోమరిపోతులు అయిపోతున్నారు ముందు ప్రచారం చేసిన తర్వాతే కదా ఈ నూట నలభై మూడు రకాల హామీలు సూపర్ సిక్స్ హామీలు అని చెప్పి జనాలకు హామీ ఇచ్చింది.
అంటే వాళ్ళకు ఒక నమ్మకం ఉంది, చంద్రబాబు గారు తను ఇచ్చిన హామీ ఎప్పుడు నెరవేర్చడన్న నమ్మకం ప్రజలకు ఉందా?